సూపర్ అన్న, ఫ్యాన్స్ ఫీస్ట్. యాక్టింగ్ మన Pawan Kalyan గురించి తెలిసిందేగా, ఫ్యాన్స్ ఫీస్ట్ అన్న, బాగుంది. బీజిఎం అయితే అదరగొట్టేశాడు తమను. చూసుకోండి, ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్ ఫుల్ ఎంజాయ్ ఎంత ఫ్యాన్స్.
స్వాగ్ ఉంది ఇందులో. ఏ సినిమా నిజంగా సుజిత్ తీసుకోవాల్సిన సినిమా. కొత్త హీరోని ఎంచుకున్నాడు సుజిత్.
అంటే సుజిత్ ముందు రాజమౌళి
ఎంత డైరెక్ట్ దొరికాడు Pawan Kalyan. ఏ లేడు, రాజమౌళి లేడు, అనిల్ రావిపూడి లేడు, ఆ మన ప్రశాంత్ నీల్ లేడు, బాహుబలి లేదు, కేజీఎఫ్ లేదు, ఏం లేదు, కేజీ టు పీసీ ఏమి లేదు, అంత ఓజీ.
ఓన్లీ సుజిత్ అంటావు.
ఓన్లీ సుజితే ఒకడే, ఒకడే స్టార్, పవర్ స్టార్, ఒకడే స్టార్, ఆడే పవర్ స్టార్. ఆయమ్మ నరుకుతుంటే లోపలికి తగలడిపోతున్నాయి అన్న. ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ గా చెప్తున్నాను నేను ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ గా చెప్తున్నాను. సినిమా నాకు బాగా నచ్చింది. ఎందుకు నచ్చిందంటే Pawan Kalyan గారి కెరీర్ సినిమా లేదు, రాదు కూడాను ఈ అమ్మ సినిమా. కానీ
కొంతమంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ పని కట్టుకుని నెగిటివ్ చేస్తున్నారు.
తప్పు తప్పు. నేను ఎన్టీఆర్ ఫ్యాన్ గా చెప్తున్నాను, దయచేసి సినిమా నెగిటివ్ చేయకు. మన fans.
Movie. It's a peak cinema. It's a peak cinema. Cinema is just too good. అంటే జస్ట్ Pawan Kalyan ఫ్యాన్స్ కాకుండా any movie lover will enjoy to the core, like hard core. Sujeeth cooked it hard. Pawan Kalyan is crazy, very good.
అప్పట్లో తొలి ప్రేమ ఎంత నచ్చిందో ఇప్పుడు అంత దానికన్నా సూపర్ డూపర్ హిట్.
హ్యాట్స్.
సినిమాలో అకీరా ప్రభాస్ ఉన్నారని చెప్పి చెప్తున్నారు.
లేదు లేదు లేదు, అకీరా లేదు. యాక్చువల్గా ఏంటంటే చైల్డ్ ఆర్టిస్ట్ గా ఒక అతను పెట్టారు. ఆ పొజిషన్ లో కనుక అకీరాని పెట్టినడితే బాగుండేది. కాకపోతే ఆ పవన్ అకీరా ఫస్ట్ సినిమా కాబట్టి ఇలా ఇంట్రడక్షన్ కాకోకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంట్రడక్షన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించుంటారు. వాళ్ళ ఆలోచనలు మనం ఏంటంటే మనం అభిమానులకు ఏదైనా ఆలోచిస్తాం, ఉంటే బాగుండు, వాళ్ళు ఉంటే బాగుండు, వీళ్ళు ఉంటే బాగుండేది.
Pawan Kalyan గారి సినిమా 1000 రూపాయలు టికెట్ అమ్ముకున్నారని చెప్పి పదవి అధికార దుర్వినియోగం చేశారని మాట్లాడుతున్నారు కదా.
ఎవరు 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 1000 రూపాయలు పెట్టి అమ్ముకున్నారండి?
కరెక్టబులేనా?
ఎవరు అమ్ముకున్నారు? ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఒక డిస్ట్రిబ్యూటర్ని, నాకు 200కి 500కి వచ్చింది, నేను 1000 రూపాయలకి అమ్ముతాను. దానికి Pawan Kalyan ఏం చేస్తాడు? Pawan Kalyan బాధ్యుడా? మనం ఇక్కడ ఈ రాష్ట్రంలో చేసే ప్రతి తప్పుకు Pawan Kalyan ఎలా బాధ్యుడు? Pawan Kalyan ఒక తప్పు చేశాడని ఎవరన్నా ఒకటి నిరూపించమనండి. అవినీతి, కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, రాజకీయాలతో చేసేది రాజకీయం అని ఒకటి నిరూపిస్తే, సేవాభావం, మానవత్వము, ఆపదలో ఉన్న వాడిని ఆదుకోవచ్చని నిరూపించినాడు Pawan Kalyan. Pawan Kalyan పేరు పెట్టడానికి ఒక్కొక్కడు కామెంట్లు చేయడానికి ఎలా వస్తుందో ఒక్కసారి మన అమ్మని మన నాన్నని తలుచుకొని Pawan Kalyan నిజంగా తప్పు చేశాడు అనండి. ఏ పార్టీ అయినా సరే జగన్ నిజంగా కనుక నిజాయితీ గల రాజకీయం చేస్తే Pawan Kalyan తప్పుకుంటాడు. నువ్వు సరిగ్గా లేవు కాబట్టే Pawan Kalyan రాజకీయాల్లోకి వచ్చాడు, రాజకీయం చేస్తున్నాడు. రాజకీయం అంటే ఇలా చేయొచ్చని అందరికీ ఆదర్శంగా చూపిస్తున్నాడు.
అన్నా
Pawan Kalyan పేరెత్తి పెట్టి చూపించడానికి ఎవరికీ లేదు.
బాయ్కాట్ ఓజీ, డిజాస్టర్ ఓజీ అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా.
నేను మా అమ్మ మా నాన్న తలుచుకుందా నిజంగా Pawan Kalyan అవినీతి చేస్తే నేనే సపోర్ట్ చేయను, నేనే Pawan Kalyan దూషిస్తాను. Pawan Kalyan ఒక నిజాయితీ పరుడు కాబట్టి మా అమ్మ మా నాన్నని తలుచుకొని చదువుతున్నాను. ఎందుకంటే మా అమ్మ మా నాన్న తర్వాత ఎవరైనా Pawan Kalyan ముందని నేను చెప్పను, నా తల్లిదండ్రుల తర్వాతే చదువుతున్నాను. చెప్పండి, అడగండి.
డిజాస్టర్ ఓజీ, బాయ్కాట్ ఓజీ అని చెప్పి విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు.
ఇదిగో అదే చూస్తున్నానండి. ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు పెట్టి ఒకటి చేశానండి, ఏంది నాకు తెలుస్తుంది బాధ. అది కనుక నష్టపోతే ఏముంది? మీరు ఒక సినిమా తీస్తారు 1000 కోట్లు పెట్టి, నేనేం చూస్తాను, రివ్యూ వచ్చి ఒక 2 నిమిషాలు బాగాలేదు ఇది అని చూస్తాను, పెయిన్ మీకు తెలుస్తుంది. అదే నేను 1,00,000 రూపాయలు నష్టపోతే నాకు తెలుస్తుంది. ఇలాంటి సినిమాలు రావాలి, ప్రొడ్యూసర్లు బతకాలి. ఈ సినిమా ఇండస్ట్రీ మీద కొన్ని వేల మంది ఆధారపడి ఉన్నారు. మనం ఇచ్చే పిచ్చి పిచ్చి నీకు నచ్చలేదా, నచ్చకపోతే మూసుకొని వెళ్ళిపో, అంతేగాని పిచ్చి పిచ్చి రివ్యూలు ఇవ్వబాకు. నువ్వెవడో చూడడానికి నచ్చలేదని, నాకు నచ్చింది 10 మందికి నచ్చింది, ఒకటికి నచ్చలేదని చెప్పేసి నువ్వు అలా రివ్యూ ఇవ్వడం కరెక్ట్. నీకు నచ్చకపోతే నీ భావం నీది, అంటే నీ స్వేచ్ఛ స్వతంత్రాన్ని నేనేం భంగం కలిగించట్లేదు. కాకపోతే నచ్చలేదు, నచ్చకపోతే మూసుకొని వెళ్ళు, అంతేగాని 10 మందికి చెప్పే రైట్ అయితే నీకు లేదు.
ఓవరాల్ గా ఓజీ గురించి ఒక మాటలో మీరేం చెప్తారు? సినిమా ఎలా ఉంది?
అది ఓజీ ఎక్స్ట్రాడినరీ అండి, ఎక్స్ట్రాడినరీ మూవీ.
మూవీ అయితే సూపర్ హిట్ అన్న. టిఎఫ్ఐని బాక్స్ బద్దలు కొట్టిన మూవీ ఓజీ. నెక్స్ట్ ఎలివేషన్ లో చూడాలంటే తీయాలంటే కనుక ఓజీ సినిమా తీసి డైరెక్టర్లు అందరూ నేర్చుకొని మరీ వస్తారు ఓజీ సినిమా చూసుకొని. అవునా? అర్థంగా కొంచెం హీరోయిన్ అయితే తక్కువ చూపించినాడు, చూపించిన దాంట్లో కూడా 100 to 100% preference చేసింది, సూపర్ చేసింది. తమన్ మ్యూజిక్ మ్యాన్స్ రోజు చేసి కొట్టిండు బాయ్, వెనకాల మ్యాన్స్ రోజు చేసి మరీ కొట్టిండు. గోంగూర బోటి మ్యాన్స్ రోజులో నంచుకొని తిన్నాడు. పార్ట్ 2 ఇక ఇప్పుడే హైప్ తో చంపిండు బాయ్. నెక్స్ట్ ఇక శ్మశాన రెడీలో ఉంటది. ఇక హుస్సేన్ సాగర్ ని లెవెల్ చేసి శ్మశాన రెడీ చేస్తాడు ఇక.
Power star Pawan Kalyan OG movie ఓ range లో ఉంది. నిజంగా అభిమానులు Pawan Kalyan నుంచి ఏదైతే కోరుకుంటారో ఆ రకంగానే దర్శకుడు సుజిత్ చూపించాడు. ఎందుకంటే సుజిత్ Pawan Kalyan కి వీరాభిమాని, ఎలా చూపించాలో ఆ రకంగానే చూపించాడు. ఈ సినిమాతో రికార్డులన్నీ గల్లంత అవుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. నేను నా మేనకోడలు నా కొడుకుతోటి వచ్చాను. సినిమా అంతా కూడా వీళ్ళు ఓజీ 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 అంటూనే Pawan Kalyan గుర్తు చేసుకున్నారు. చెప్పమ్మా, ఓజీ ఓజీ
ఓజీ ఎలా ఉంది? ఎలా ఉంది?
అది బాగుంది. అది బాగుంది.
Pawan Kalyan కత్తి ఎలా
Pawan Kalyan ఏమవుతాడు నీకు చెప్పు.
కత్తి ఎలా పట్టుకున్నాడు మా? ఎవరు నీకంటే ఇష్టం? ఎవరు?
పోమా.
మంచి స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారు.
బ్లడ్ బాతేనా? బ్లడ్ బాతేనా?
అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా నరుకుతూనే ఉన్నాడు కళ్యాణ్ అన్న. సో అక్కడ నరికి నరుగురిగా రక్తం వచ్చి నా మీద పడింది. సో ఓవరాల్గా చూసుకుంటే సినిమా చాలా బాగుంది, మంచి బ్లాక్ బస్టర్.
అంటే తమన్ గారు మీసం తిప్పుకోవచ్చు అన్నారు కదా, మరి తిప్పుకోవచ్చు అంటారా మీసం?
సొక్కా చింపి మీసం తిప్పి తొడగొట్టొచ్చు, తప్పులేదు. సో ఆయన ఇచ్చిన ఆ మాటకి సినిమా చూస్తే నిజంగా అది నిజమేనండి అని ఎవరైనా అనుకోవచ్చు.
అంటే కళ్యాణ్ బాబు చాలా తక్కువ టైం కనిపించారని చెప్పారు, మరి మీరేమంటారు?
నాకు అలా ఏం కనిపించలే. హీరోని ఎలా వాడాలో సుజిత్ అన్న అలా వాడాడు. సో సాహోతో కొంచెం డిసప్పాయింట్ చేసినా కూడా ఈ ఓజీతో వరల్డ్గా మొత్తం రికార్డులన్నీ కూడా తిరగరాస్తాడు.
సాహోకి దీనికి లింక్ ఏంటి ఓజీకి?
డైరెక్టర్ సుజిత్ సాహో తీశారు కదండి, అది కొంచెం డిసప్పాయింట్ చేసింది నన్ను.
అవును. ఆహా, సుజిత్ గారు చెప్పారు కదా లింక్ ఉంది, సాహో కూడా లింక్ ఉంది ఓజీతో.
చూపించారు ఈ సినిమా మధ్యలో కళ్యాణ్ గారు చెప్తారు వాజీ సిటీ గురించి అండ్ ప్రభాస్ వాళ్ళ నాన్నగారి గురించి చెప్తారు.
ఓకే.
సో అది ఇంటర్లింక్ చేశారు. సో అకిరానందన్ క్యామియో ఉంటుందేమో ఎక్స్పెక్ట్ చేసా, సో అది లేదు, అది కొంచెం డిసప్పాయింట్ అయ్యా. ఇంకా కళ్యాణ్ గారి గురించి డ్యాన్సులు ఉంటాయేమో అనుకున్నా, అది లేదు.
అది హీరోయిన్
ఒక సాంగ్ ఒకటే పెట్టారు. అదే ప్రియాంక మోహన్ ఒక ఆమె ఒక్కరే.
ఒకటే సాంగ్ తో చంపేశారంట, డిసప్పాయింట్ అయ్యారా హీరోయిన్ చంపేసిన?
నేను వెళ్ళింది కళ్యాణ్ గారి పెర్ఫార్మెన్స్ కోసం, హీరోయిన్ కోసం కాదు.
Okay
so నాకు పెరుగన్నం కోసం వస్తే మంచి మటన్ బిర్యానీ పెట్టాడు నాకు కళ్యాణ్ అన్న, కడుపు నిండిపోయింది.
okay
ఫ్యాన్స్కి అయితే పూనకాలే.
okay, thank you.
Part 2 ఉందన్నారు, మరి అది కళ్యాణ్ గారు ఎప్పుడు చేస్తారో తెలియదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎంగా బాధ్యతలన్నీ నెరవేరుస్తున్నారు. సో అది ఎయిట్ చూడ.
రేటింగ్ ఎలా ఇస్తారన్న?
నేను 5కి 4 ఇస్తాను.
ఆ తలవారు షాట్లు అన్ని ఎలా ఉన్నాయి? తలవారు పట్టుకున్నప్పుడు పవన్ కళ్యాణ్
ఆ నరుకుడే నరుకుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ఎక్కడ డిసప్పాయింట్ అనేది లేదు. సో డ్యాన్స్ కామెడీ మిస్ అయింది సినిమాలో.
స్టార్ చిరంజీవి ఈ రోజు నుంచి ఇద్దరు తమ్ముళ్ళు తమన్ ప్లస్ సుజిత్ సొంత తమ్ముళ్ళే వీళ్ళు. పవన్ కళ్యాణ్ గారు, సుజిత్, తమన్ వీళ్ళు ముగ్గురు ప్లాన్ చేసి ఇండస్ట్రీని ఏదో తగలబెట్టాలని ఈ సినిమా తీశారు. అలానే తగలబెట్టారు, తగలనూకారు. రికార్డ్స్ అన్ని ఎగిరెగిరెగిరిపోతా ఉంటాయి. జై power star. Power star fans తో పెట్టుకోవద్దు, పవర్ తో పెట్టుకోవద్దు. మమ్మల్ని ఆపాలని చూస్తే మీ ఊపిరి ఆగిపోతుంది.
చాలా మంది పుష్ప రికార్డు బ్రేక్ చేస్తుందని అడుగుతున్నారు.
ఆ చేస్తదనా, చేస్తది. ఈ రోజు చూడండి అన్న, ఆల్రెడీ నైట్ నుంచే షేక్ షేక్ అయిపోతా ఉంది. లేడీస్ అలా ఉన్నారంటే ఇంకా జెంట్స్ ఎలా ఉంటామన్నా. థియేటర్లో అవుతున్న సీట్లు ఒక్కడ కూర్చోలేదన్న. లాస్ట్ క్లైమాక్స్ అయితే ఇంకంతే, శివ తాండం. This is called Pawan తాండం. జై పవర్ స్టార్. Thank you.
మాసి ఉంటారు, బాగా రిసీవ్ చేసుకుంటారు. అలాంటి ఎలివేషన్లు అయితే ఇందులో ఒక 4-5 బాగానే ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని ఎలివేషన్లో మనకి కేజీఎఫ్ లో యశ్ కూడా పర్లేదురా అనిపిస్తుంది, సలార్ లో మనకి ప్రభాస్ కూడా పర్లేదురా అని కొన్ని సీన్లు అనిపిస్తుంది. సో ఆ విధంగా కొన్ని ఎలివేషన్ కోసం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. బట్ టోటల్ గా సినిమా కోసం మాట్లాడుకుంటే అంతే, ఏదో బాగానే ఉంది అనిపిస్తుంది అంతే. సో ఓవరాల్ గా పవర్ స్టార్ కంబ్యాక్ అనుకోవచ్చు. సుజిత్ ఈ రేంజ్ లో డీల్ చేయడం is great. Collection పరంగా ఈ 4 రోజులు తెచ్చేస్తాను. కలెక్షన్ పరంగా చెప్తున్నాను, ఈ 4 రోజులు మాత్రం నిజంగా ఊచకోత. ఎందుకంటే ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ 100 కోట్లు వచ్చింది కాబట్టి 300 కోట్లు పైన దాటొచ్చు కలెక్షన్ పరంగా. సినిమా పరంగా చెప్పాలంటే ఓకే అంతే. ఆయన ఇమేజ్ కి 300 కోట్లు, ఈ సినిమాకున్న ఐపీకి 300 కోట్లు అయితే రీచ్ అవుతుంది. అది లేదన్న పుష్ప రికార్డుల దగ్గర రావద్దు, కానీ ఫ్యాన్స్ కి ఐపీ ఇష్టానికి వచ్చి. ఎందుకంటే నిజంగా ఆనందం కాదు పోనికలే వాళ్ళకి ఈ విధంగా పవర్ స్టార్ చూసి.
Elevations, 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 complete elevations. అసలు ఫ్యాన్స్ కి అయితే మామూలు పండగ కాదు. ముఖ్యంగా చెప్తున్నానా, ఒక్క టిఎఫ్ఐ లవర్ గా ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే పీక్స్. అసలు నేను లాస్ట్ టికెట్ లో అసలు అట్లాంటి ఇంటర్వెల్ బ్యాంగ్ ని నేనైతే చూడలేదు.
అండ్ లాస్ట్ లో పవన్ చెప్పే డైలాగ్ అయితే అసలు మామూలుగా ఉండదు. చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి లోపల దాచుంచారు. ఒక సుజీత్, మీరు సాహోని ఎట్లయితే డిగ్రేడ్ చేశారో, అతని టాలెంట్ ని తొక్కి పడేశారో, దానికి పదింతలు రెట్టింపు ఈ సినిమా అయితే ఉంది. ఒకటే చెప్తున్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి, మిమ్మల్ని ఎవరు రాపేది ఇప్పుడు, అసలు మామూలుగా లేదు. ఒకటే చెప్తున్నా, వచ్చేసేయండి థియేటర్కి. అసలు ఎలాంటి డీవియేషన్ పెట్టుకోకుండా, ఎలాంటి థాట్స్ పెట్టుకోకుండా, ముఖ్యంగా title card, introduction scene, actions, fights, interval bang, everything అసలు మామూలుగా లేదు, ఖతర్నాక్ ఉంది. పెట్టిన 1000 రూపీస్కి వర్త్ వాచ్ అనిపించింది. నిన్న ప్రీమియర్ చూసాను, ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ షో చూసాను, మళ్ళీ రేపు మార్నింగ్ షో చూస్తాను. అసలు సినిమా అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఒక హరీష్ శంకర్ గారు గబ్బర్ సింగ్ తీస్తే ఎలా ఉంటుందో, ఫ్యాన్ డైరెక్టర్ అయి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది సినిమా. నెక్స్ట్ లెవెల్ అరాచకం అని చెప్పొచ్చు.